Hello buddies, welcome back to our channel KishTej Vlogs. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. ఏంటి TV ఎక్కడికి తీసుకెళ్ళిపోతున్నారు అని చూస్తున్నారా? తమ్నైల్ చూసారు కదా, TV పాడైపోయింది. ఏమైందో తెలీదు. TV చూస్తూ ఉన్నాము, సడన్గా డిస్ప్లే ఆగిపోయింది. డిస్ప్లే ఆగిపోయింది, సౌండ్ అయితే వస్తుంది. ఎందుకలా అయిందో అర్థం కాలేదు. ఏవేవో ట్రై చేసి చూసాము, వర్కౌట్ అవ్వలేదు. యూట్యూబ్లో అయితే చాలా టైప్స్ ఆఫ్ ట్రిక్సే ఉన్నాయి దీనికోసము, అవి కూడా ట్రై చేసాము. ఆల్మోస్ట్ ఒక 1 hour 1.5 hour వరకు ట్రై చేసాము, యూజ్ అయితే అవ్వలేదు, టైం వేస్ట్. కాకపోతే వాళ్ళు మెన్షన్ చేశారులేండి, ఒక 90% వర్క్ అవుతాయి, ఒకవేళ వర్క్ అవ్వకపోతే ఏం చేయలేము, మీరు రిపేర్ షాప్కి వెళ్ళాల్సిందే అన్నట్లు. ఇక తప్పక మేము వెళ్తున్నాం అనమాట. ఇప్పటి వరకైతే ఎప్పుడు వెళ్ళలేదు, ఇప్పుడు వెతుక్కోవాలి వెళ్ళి, ఎలా ఎక్కడ ఉంటుందో ఏంటో కూడా తెలీదు. కిషోర్ చూడండి, ఏదో దొంగతనం చేసి TV పట్టుకొని పరిగిస్తారు కదా, అంతగా స్పీడ్గా వెళ్ళిపోతున్నాడు. మేబీ బరువు ఉందేమో తెలియదు, చాలా స్పీడ్గా వెళ్తున్నాడు. అలా వచ్చేసి బయట పెట్టేసి పార్కింగ్ బ్యాక్ సైడ్ ఉందన్నమాట కార్ తీసుకురావడానికి వెళ్తున్నాడు. యాక్చువల్లీ మార్నింగ్ ఎప్పుడో వెళ్తాడండి కిషోర్, ఈవినింగ్ వస్తాడు. అప్పటి వరకు నేను ఒక్కదాన్నే ఉండాలి కదా, TV కూడా లేకపోతే బాగా బోర్ వచ్చేస్తుంది. సో కొంచెం త్వరగానే రిపేర్స్ అవి చేసుకోవాలి. TV కానీ వైఫై కానీ ఇవి లేకపోతే కనుక అస్సలు చాలా కష్టంగా అనిపిస్తుంది నాకు. Because morning 8 to 9కి వెళ్తే ఈవినింగ్ 8-9 అవుతుంది ఈ మధ్య కిషోర్ రావడానికి, బాగా టైం పట్టేస్తుంది అనమాట. చూడండి వచ్చేసాడు మన హీరో. ఇంటి దగ్గర ఉంటే కనుక ఎవరో ఒకరి హెల్ప్ అయినా ఉంటుంది, ఇక్కడ అన్నీ మన పనులు మనమే చేసుకోవాలి. తీసుకెళ్ళి లోపల పెట్టేస్తున్నాడు. నేనేమో జస్ట్ ఆ రిమోట్ కేబుల్ మాత్రం పట్టుకొని వీడియో తీసుకుంటూ ఉన్నాను అనమాట. వెళ్ళి వెతుక్కుంటున్నాము, త్వరగానే దొరికేసిందిలేండి. అంటే సూక్ ఉంటుంది మామూలుగా, సూక్ అంటే మార్కెట్ అనమాట. ప్రతిదానికి సూక్ అనే పిలుస్తారు. కార్ రిపేర్ షాప్ కానీ, TV repairs కానీ, వెజిటేబుల్స్ కానీ, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఒక ఏరియా ఉంటుంది వాటి కోసము. అక్కడ సూక్ దగ్గరికి వచ్చేసాము. ఒక చిన్న షాప్ అనమాట. షాప్ చూడండి, ఇక్కడ ఎక్కువగా పాకిస్తానీస్, బంగ్లాదేశీస్ వీళ్ళే వర్క్ చేస్తూ ఉంటారు. ఇక్కడ ఉండే ఒక పర్సన్ ఉన్నాడు, సేల్స్ పర్సన్ అనమాట. అక్కడ కూర్చొని ఉన్నారు. ఆయన అయితే అసలు ఎంత పర్ఫెక్ట్ సేల్స్ పర్సన్ అనిపించింది నాకు. యాక్చువల్లీ మేము వచ్చామన్నమాట. ఎంత అవుతుంది ఏంటి అని అడిగితే 15 రియాల్ ఏమో చెప్పారు. 15 రియాల్ ఏమో చెప్పి, మీకు కాబట్టి మీరు ఎంత ఇస్తారో మీరే చెప్పండి, 12 రియాల్ వరకు చెప్పండి అన్నట్టు చెప్తున్నాడు. ఇదే మేము ఫస్ట్ టైం రావడము, మాకు కాబట్టి ఇచ్చేదేముంది, కాబట్టి ఎవరికైనా అంతే ఇస్తాడు. కాకపోతే అలా చెప్తున్నారు అంతే. ఒక 2 hours పడుతుందని చెప్పారు. అలా ఇచ్చేసి బయటకు వచ్చేసాము. బయటకు వచ్చి ఇంటికి వచ్చేసి మళ్ళీ ఫుడ్ ప్రిపేర్ చేసుకొని తినేసాము. ఇంకా బయట ఏం తింటాంలే అన్నట్టు ఇంటికే వచ్చి తినేసి మళ్ళీ వచ్చేసామన్నమాట బయటకి. ఇక్కడ ఏరియాలో గోల్డ్ సూక్ అనమాట ఇది. గోల్డ్ సూక్ అయితే బాగుంటుంది, చిన్న చిన్న షాప్స్ ఉంటాయి.
నైట్ టైం అయితే బాగా మెరిసిపోతూ ఉంటుంది, అసలు చాలా బాగా మెరిసిపోతుంటుంది. ఒకసారి వీడియో తీస్తాను, ఇప్పటివరకు తీయడానికి కుదరలేదు. ఇలా కార్లో కాదు కానీ దిగి నడుచుకుంటూ తీయాలి, అసలు ఎంత బాగా మెరిసిపోతుంటాయో. కాకపోతే మనకి అంత బాగా నచ్చే మోడల్స్ అయితే ఉండవనిపిస్తుంది. ఇక్కడ వాళ్ళు యూజ్ చేసే మోడల్స్ డిఫరెంట్గా ఉంటాయి, మనం యూజ్ చేసేవి డిఫరెంట్గా ఉంటాయి కదా. ఇక్కడ వైట్గా బిల్డింగ్ అనిపించింది కదా, అది వెజిటబుల్ సూక్ అనమాట. అది కూడా ఒకరోజు తీద్దాం వీడియో. మనం ఆల్రెడీ టైం అయిపోయింది, వాళ్ళు చెప్పిన టైము వచ్చేసామన్నమాట. ఎస్, గోల్డ్ గురించి చెప్తున్నాను కదా. గోల్డ్ ఇక్కడ వీళ్ళు వేసిన కొంచెం పెద్ద పెద్దవిగా ఉంటాయండి, ఏదో ముద్దగా అనిపిస్తుంది నాకు. ఆ డిజైన్స్ అంత మంచిగా అనిపించవు. మేబీ మనం ఆర్డర్ ఇచ్చి చేయించుకోవచ్చేమో, అది తెలీదు, చూడాలి. కమ్మలు చిన్న చిన్నవి అయితే బాగానే ఉంటాయి, బ్రేస్ ఇలాంటివి. అయిపోయింది, టీవీ రిపేర్ అయితే అయిపోయినట్లుంది, తీసుకొస్తున్నారు. మనకు ఉండే ఖర్చులు చాలవు అన్నట్టు అప్పుడప్పుడు ఇలాంటివి ఒక బొక్క మళ్ళీ మనకి, ఏం చేయలేము. ఇలా పెట్టేస్తే స్పీడ్ బ్రేకర్స్ అవి ఉంటే కనుక పడిపోతుంది కదా, సో ఇలా పడుకోబెట్టేస్తున్నాం టీవీని. ఎస్, ఓకే అయిపోయింది, ఇక బయలుదేరదాం, ఇంటికి వెళ్ళిపోవడమే. ఎంతవరకు అయిందో చూసుకోవాలి వెళ్ళి. వచ్చేసాం. కొంచెం బరువుగానే ఉన్నట్లుంది, మనమేమో రిమోట్ పట్టుకొని ఉన్నాము, కష్టం అనిపించదు. వచ్చి మళ్ళీ మొత్తం బిగించేస్తున్నాడు అనమాట, ప్లగిన్ చేస్తున్నారు. చూడాలి ఎంత అయి ఉంటుందో గెస్ట్ చేయండి. అతను చెప్పింది 15, 12 తీసుకున్నారు. అనవసరంగా డబ్బులు వదిలించుకొని టీవీ బాగు చేయించుకొని తీసుకొచ్చేసాం మొత్తానికి. టీవీ ఆన్ అయితే అయిపోయినట్లే. చూద్దాం, ఆన్ చేస్తున్నాడు కిషోర్. డిస్ప్లే వస్తుందా లేదా, ఇదే మెయిన్ అనమాట, మన ప్రాబ్లమే అది కదా. ఎస్, ఆన్ అయిపోయింది. సో టీవీ బాగు చేసుకున్నాం అనమాట మొత్తానికి ఒక 15 రియాలు వదిలించుకొని. ఇంతకీ వీడియో ఎలా అనిపించింది? వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe to our channel KishTej Vlogs.